మధ్యాహ్నం Lunch తర్వాత ఏదో ఒకటి స్వీట్ కానీ హాట్ కానీ లేదా ఫ్రూట్ కానీ ఇలా ఏదో ఒక చిరుతిండి తినే అలవాటు ఎంతమందికి ఉంది? మా ఇంట్లో ఖచ్చితంగా Lunch చేశాక ఏదో ఒక చిరుతిండి తినాల్సిందే. ఇంకా ఈరోజు తినడానికి ఇంట్లో ఏమీ లేవు అనుకునే టైంకి తేగలు అని పిలుపు వినిపించింది. ఇంకా వెంటనే బయటికి వెళ్ళి బండి ఆపేసి తేగలు ఎంత అని అడిగితే ఫిఫ్టీ రూపీస్కి మూడు కట్టలని చెప్పారు. ఇంకా ఖచ్చితంగా తినాల్సిందే సీజన్ కాబట్టి అని తీసుకున్నాము. మీ సైడ్ మరి తేగలు ఎంత అమ్ముతున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ తేగలు తినేదానికంటే దీనిలో చెత్త ఎక్కువ వస్తుంది. సీజన్లో వచ్చేవి ఖచ్చితంగా టేస్ట్ చేయాలి, తినాలి. చక్కగా దీని తొక్కంతా తీసేసి ఈ మధ్యలో ఇది ఉంది చూడండి, దీన్ని చందమామ అంటాం మేమైతే. ఈ ముందున్నది తీసుకొని తింటే భలే ఉంటుంది. మరి ఈ సీజన్లో మీరు కూడా తిన్నారా తేగలు? అసలు తేగలంటే తెలుసా తెలియదా? తెలియని వాళ్ళు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది సీజన్ కాబట్టి ఖచ్చితంగా దొరుకుతాయి. ఖచ్చితంగా మర్చిపోకుండా టేస్ట్ చేయండి, మీ ఫేవరెట్ అయిపోతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.